హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Nagaveni Universal. So ఏంటి అందరూ అమ్మవారిని చూపిస్తా అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను మొన్న అదే జాతరకి వెళ్ళాలని మీకు వీడియో చేశాను కదా. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. అంటే మీన్స్ చాలా మంచి అనిపించింది నాకు అమ్మవాళ్ళు. నేను ఈ మధ్య చాలా తిరిగానండి, కనకదుర్గమ్మ, పెద్దమ్మ, గంగమ్మ, నల్లమ్మ. అసలు నాకు చాలా అబ్బాయి అదే చాలా వరకు నేను దేవస్థానానికి వెళ్ళానండి, ఓంకారము అట్లా అహోబిలము. ఎందుకో ఏమో జాబ్కి వస్తానో ఏమో మొత్తం అయితే లాస్ట్ ఇయర్ మొత్తం అలానే సెలబ్రేషన్ జరిగాయండి. మొత్తం నేను బాగా అదే ఛానల్లో కూడా పెట్టాను చూడండి ఒకసారి. సో ఏం లేదు, ఎందుకు ఇలా చెప్తున్నా అనుకున్నారా? నేను మొన్న కలవడాలు గంగమ్మ జాతరకి వెళ్ళాలని బలా చేశారండి. సో ఎప్పటికీ నేను మర్చిపోలేనండి. మీకు వీడియో కూడా షేర్ చేశాను. గంగమ్మ జాతర అని ఉంటుంది చూడండి లాంగ్ వీడియోలలో, మీకు నచ్చితే ఒకసారి చూడండి. సో నాకు చాలా మంచి జరిగిందండి. అక్కడికి పోయొచ్చాక నాకు జాబ్ గుడ్ న్యూస్ వచ్చింది. సో ప్రాసెస్లో ఉండింది, బట్ కన్ఫామ్ అయింది మటుకు అప్పుడైనా. సో నేను ఎప్పటికీ నమ్ముతానులేండి. సో జాబ్ వచ్చినా జాబ్ రాకపోయినా, సో కష్టంలో ఉన్నా సంతోషంలో ఉన్నా మనం నమ్ముతాము. సో తప్పదండి, వాళ్ళు ఉంటేనే కదా మన లైఫ్. సో అదండి, ఎందుకంటే మనిషికి అన్నాక దైవభక్తి ఖచ్చితంగా ఉండాలి. సో అది లేకుండా మనం ఏం చేయలేమని, మేము నమ్మకాలు లేవు అని అంటుంటారు, వింటూ ఉంటాము, బట్ మనం ఏం చేయలేము. సో వాళ్ళు లేనిదే మనం లేదనేది కూడా చూసుకోవాలండి. సో ఏం లేదని ఇలా జాతరకి వెళ్ళినప్పుడు సో మా అత్తగారండి, మా అమ్మ వాళ్ళ ఆడపడుచు, మా అమ్మ వాళ్ళ పిన్నిగారు ఆడపడుచు, సో మాకు మేనత్తగారు అవుతారు. సో ఈ అత్తగారిని నేను చిన్నప్పుడు I think third class eight years six years ఉన్నప్పుడు చూశానండి. దాని తర్వాత ఇన్ని ఇయర్స్ చూస్తున్నానండి. సో ఒక్కసారి ఆ ఫీలింగ్ చూడండి. సో ఇప్పుడు నాకు థర్టీ ప్లస్ అండి. సో థర్డ్ క్లాస్ అంటే I think eight years. So ఎంత ఉంటుంది చూడండి, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్. సో దాని తర్వాత మనుషులు వాళ్ళు ఎట్లుండేటోళ్ళు తెలుసా అప్పట్లో. సో జూమ్ జామ్ అని ఉండేట్లు ఇప్పుడు మనం ఎట్లున్నాం అట్లా. సో చాలా హ్యాపీ అనిపించిందండి. అత్తగారు తాతగారు అండి, తాతగారు అప్పట్లో జమ్ అన్నట్టు ఒక ఊపు ఊపారంట అండి అక్కడ కలవటాల్లో. సో బోయవాళ్ళు అదే అండి, బోయవాళ్ళు అంకుల్ వాళ్ళు అదే మేమందరం అదే అండి. సో ఒక ఊపు ఊపారంట అప్పుడు. సో మా అవ్వగారు అదే మా అమ్మగారు అమ్మగారు ఇక్కడికి వచ్చేటోళ్ళు. సో భలే ఉందండి అక్కడ మన వర్క్ అని అందరం ఒకటే, బట్ ఏదో ఉంటుంది కదండి పాతకాలం. ఇప్పుడైతే మనం పట్టించుకోవట్లేదులేండి. సో మా అత్తగారి కూతురు మా మరదలండి. సో చాలా హ్యాపీ అనిపించింది. అదే అత్తగారు చెప్తున్నారు, మా అవ్వ పేరు సుబ్బమ్మ, సుబ్బమ్మ మనవరాలు అని చెప్తుంది. సో చాలా హ్యాపీ అనిపించింది. సో అసలు నేను చెప్పలేను, అందుకే వీడియో ఇంత లేట్గా చేస్తున్నాను. సో చిన్న ఏమైతే మా పిన్ని అదే అత్త వాళ్ళ ఆడపడుచండి. సో మాకు పిన్ని గారు అవుతారు. సో ఇక్కడ చాలామంది ఉన్నారండి చుట్టాలు. మా యాక్చువల్గా మా మేనత్త వాళ్ళ కోడలంటే మా అక్కగారింటికి వచ్చాము. సో ఊరంతా చుట్టాలే ఉన్నారండి. సో ఏంటి వీడియో తీపిస్తానని అడుగుతుంది. సో చాలా మంచిగా అనిపించిందండి. సో అబ్బా నాకు కొంచెం ఎమోషనల్ కూడా అయ్యాను అప్పుడు. సో ఇప్పుడు కూడా అవుతూ ఉన్నాను, బట్ కంట్రోల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ ఉంటుందిలేండి ఫీలింగ్, బట్ మనం ఎక్స్ప్రెస్ చెయ్యలేము కదా. బట్ నేనైతే చేసుకుంటాను, మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అండి. సో అక్కడికి వెళ్ళాము, మన అందరినీ కలుసుకోవడము, ఇలా ఈ జాతర నేను ఫస్ట్ టైం అండి ఎంతగా వింటూ ఉంటాను గంగమ్మ జాతర అని. సో ఇక్కడ ఆవులు కాసుకోనికి వెళ్ళినప్పుడు సో గంగమ్మ తల్లి వర్షాలు పడకుండా అంటే గంగమ్మ తల్లిని తిట్టుకుంటూ ఆ గుడి చుట్టూ తిట్టుకుంటూ అదే మేపేటోళ్ళు అంట అండి. సో అప్పుడు మేపుతుంటే గంగమ్మ తల్లి పాలు అదే పాలు ఎదజల్లిందని అంటున్నారు, అదే స్టోరీ అయితే చెప్పారండి. సో ఆ పాలు ఏదో పాలకమ్మ పాలు జల్లి అట్లా గంగమ్మ అవతారంలో అదే ఒకరు ఉంటారు కదండి, వాళ్ళకి అవతారం వేసి అట్లా అమ్మవారు అనేది మూడు ఇళ్ళకు వడిబియ్యం పోసుకొని ఇప్పుడు వస్తుంది. ఆ జనాలు చూడండి, జస్ట్ నాకు కొంచెమే క్లిప్ చేసాను, కొంచెం నాకు తీయనీకి లేదండి, ఎందుకంటే మా అమ్మాయి సంకలో ఉంది, వీడియో తీస్తున్నాను, ఒక గోడ పైన నిలబడ్డాము, అంత అవసరం. ఇప్పుడు వడిబియ్యం పోసుకొని వస్తుందండి. అబ్బా ఎక్స్పీరియన్స్ అస్సలు వామ్మో, అసలు గూస్ బంప్స్ వస్తాయండి. అసలు ఏంటి దేవుడా ఇదే జీవితం అనిపిస్తుంది. ఎంతసేపు మనం చదువుకున్న వాళ్ళం ఏం చేస్తాము, మన చదువులు, జాబులు, టెన్షన్, జాబ్, ఇంటర్వ్యూస్, ఫ్యామిలీ ఇవే సరిపోతాయి కదండి. ఒక్కసారి అవుట్ సైడ్ ఎట్లా ఖచ్చితంగా ఫ్యామిలీని పిలిచినప్పుడు, ఇన్వైట్ చేసినప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి. సో స్పెండ్ చేయండి. సో అప్పుడే మనకు మైండ్ అనేది డైవర్ట్ అవుతుందని అన్ని విధాలుగా మైండ్ని యూజ్ చేయాలి. ఓన్లీ జాబ్ ఫోకస్ మనీ కొంచెం టైం అనేది స్పెండ్ చేయాలండి జనాలతో. సో చూడండి అమ్మవారు వడిబియ్యం పోసుకునే విధానం నాకైతే భలే నచ్చిందండి. మీకు ఇంకో విషయం చెప్పనా, ఆ గుడి అదే అదే గుడి పక్కన అంతా మొత్తం ప్లేస్ ఉంటుందంట కదండి. ఇప్పుడు అత్తగారిని చూపించారు కదండి, వాళ్ళ నాన్నగారు అదే అత్తగారు వాళ్ళ చూడండి అమ్మవారు చూడండి. అసలు అప్పుడు అనిపించిందండి నాకు, మామూలు మనిషి ఒకవేళ మామూలు అనకూడదు, యాక్టింగ్ చేస్తే అట్లా వస్తుంది, అసలు సేమ్ అమ్మవారు ఎట్లా వామ్మో ఇంకా అది వర్ణించలేమండి. సో మీకు ఒకసారి ఒకసారి అది బ్యాక్వర్డ్ చేసి చూసుకోండి, భలే అనిపించిందండి. అమ్మో చూడండి వడిబియ్యం పోసుకొని మూడింళ్ళకి వడిబియ్యం పోసుకొని అదొక ఆచారం అంట అండి. ఇప్పుడు అక్కడ వచ్చి వచ్చారు కదా, అక్కడ ఇల్లు అంట ఆ అమ్మవారు అక్కడ ఉంది, గుడి అయితే ఇంకో పక్కన ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ గుడి దగ్గరకు చాలా ప్రాసెస్ ఉందిలేండి. అది ఎవరికైనా కావాలంటే నేను ఒక స్టోరీ చెప్తాను మీకు, ఒకసారి నాకు మెసేజ్ చేయండి. చూడండి ఇంకో ఇంటికి వెళ్తున్నారు, అక్కడ అదే ఆమె బలి కోరుకుంటుందండి. సో అదండి. సో ఇందాక చెప్పాను కదండి, గుడి గుడి చుట్టూ ఉన్న ప్లేస్ అంట అత్తగారిదే అంట అండి. సో ఎన్ని ఎకరాల్లో ఉంటుందంట, బాగానే ఉన్నారు, బాగా వెల్ సెటిల్గా. అంటే వెల్ సెటిల్ అంటే మనకు మనం ఏమనుకుంటామండి, వెల్ సెటిల్ అంటే జాబ్, మంచి జాబు, మంచి ఇల్లు అదే అనుకుంటాం కదా. వెల్ సెటిల్ అంటే పల్లెటూళ్ళల్లో మంచి రైతు కూడా ఒక వెల్ సెటిల్ అండి. ఒక ట్రాక్టరు, ఎద్దులు, బరగొడ్లు, జీవాలు, పొలం వేసుకోవడము, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడము, ఎవరన్నా అడిగితే ఇచ్చుకోవడం, అది కూడా వెల్ సెటిల్ అనొచ్చండి. సో వెల్ సెటిల్ ఫ్యామిలీ నాకు చాలా అనిపించిందండి. ఇంకొకటి ఏం చూసానంటే చిన్న ఏజ్లో కొంచెం పెళ్ళిళ్ళు అయినట్టు అనిపించిందండి, below twenty, so above twenty, so maybe ఎందుకంటే జంటలు చూశాను కదా.
అనిపించింది. అది ఒక్కటే నాకు కొంచెం అనిపించింది. మొత్తానికైతే రాజకీయ నాయకులు వచ్చారండి. సో వర్గాల వరంగా అదే ఒకరు అందరూ ఒకటేసారి పోతే ప్లేస్ ఉంటుంది కదా, ఒకరు ఒక్కోసారి ఒకరు ఒక్కోసారి. అబ్బో అది వర్ణించలేను. ఒకసారి వీడియో అయితే చూడండి. నేను సపరేట్గా ఇదే వీడియో ఈ స్వామి మీద ఒక్కటి వీడియో తీసి ఒకరోజు వాయిస్ ఓవర్ అయితే ఇస్తానులేండి. ఎందుకంటే నాకు డిలీట్ చేయడం ఇష్టం లేదు. చాలా లేదు ఈ జాబు, ఈ జాయిన్ అవ్వడం, ఈ ట్రైనింగ్, నైట్ షిఫ్ట్ కొంచెం అందుకే లేట్ అవుతున్నాయని మరి తిట్టుకోకు. పాత వీడియోస్ ఇంకో ఇంటికి వెళ్తున్నారండి. పాత వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నానండి. నేను నెక్స్ట్ ఫ్రెష్గా వస్తాయి. హైదరాబాద్ ఎక్కడైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు అవి డైలీ వర్క్ వస్తుంది, ఎంటర్టైన్మెంట్ వీడియో వస్తుంది, హనుమాన్ వీడియోస్ నా నా మొబైల్లో వీడియోస్ అన్నీ తీసానండి. అవి ఉన్నంత వరకు అయితే నీకు నీకు షేర్ చేస్తానండి. ఎందుకు ఎంటర్టైన్మెంట్ వీడియోస్లో హనుమాన్ వీడియోస్ నాకు ఇష్టం అండి. నేనైతే ఇవి పెడతాను, మీకు నచ్చితే చూడండి, ఓకేనా. ఎందుకంటే అన్నీ అందరికీ నచ్చాలని రూల్ లేదు. సో మనల్ని నచ్చేటోళ్ళు కూడా ఫాలో అవుతూ ఉంటారు. సో నేనైతే ర్యాష్గా చెప్పట్లేదు, చెప్తున్నాను మనకి ఇష్టం. ఇప్పుడు నేను కూడా చూస్తానులేండి ఇది ఎందుకని అనే మనసులో ఫీలింగ్ వస్తుంది, బట్ అదే విషయం మీకు చెప్తున్నాను. చూడండి అబ్బా వైభోగం అదంతా బా చాలా హ్యాపీ అండి. నాకు మనసు చాలా నేను డైవర్ట్ అయిపోయాను. సో చూడండి ఆయన గంగమ్మ వేషం అయిపోయిన తర్వాత కథ చెప్తారండి. బా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఇలా ఎప్పుడైనా వెళ్ళారా అండి? వెళ్తే వెళ్ళే ఉంటారులేండి, వెళ్ళకుండా ఏమి ఉండరు. మన ఇండియా మన ఇండియాలోనే కదా ఉండేది. సో అదండి, మంచిగా దర్శనం చేసుకొని మంచిగా మనుషులతో కలవండి, ఎవరిని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడండి. సో అదండి లైఫ్. లైఫ్ అనేది చూడండి ఎప్పుడు గుడ్ వేలో చూడండి, బ్యాడ్ వే ఉంటుంది బట్ మనం దాన్ని తీసేయాలి, ఓకేనా. సో బ్యాడ్ వే ఎప్పటికీ మనం సక్సెస్ అవ్వలేమండి. టెంపరీగా హ్యాపీనెస్ ఉండొచ్చు, బట్ లైఫ్ లాంగ్ ఉండదండి. సో మనకు అది వద్దే వద్దు, ఆ థింకింగ్ అనేది పెట్టుకోవద్దు. సో నేను ఏ ఉద్దేశంతో చెప్తానో అర్థం చేసుకోండి. ఎవరు ఏ సిచ్యువేషన్లో ఉండి ఆ బ్యాడ్ వేలో వెళ్తారో ఏమో నాకు తెలియదు. సో నేనైతే అదే చెప్తున్నా అండి. అదండి ఈరోజు వీడియో ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయండి. చూడండి ఆ తిరునాళ్ళ మా అమ్మాయి చూడండి, ఆ వీడియోలు అన్నీ వస్తాయిలేండి. మా అమ్మాయి మా అమ్మాయి ఛానల్ కూడా ఉంది కివి పుణ్యం, ఒకసారి చూడండి. చలో చలో బాయ్ అందరికీ. వీడియో ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయండి. Bye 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 bye.